మీరు కొనే బండి ఫోన్ కన్నా తక్కువ రేట్లోనే 121 గజం ప్లాట్ తీసుకొచ్చానండి. ఎస్, ఇది నిజం. దయచేసి వీడియో పూర్తిగా చూసేయండి. 121 గజం ప్లాట్ కేవలం 1,50,000 రూపాయలు మాత్రమే అండి. ఇక 303 గజాలు వచ్చేసి మనకి కేవలం 3,75,000 రూపాయలు అండి. సైట్కి ఎలా వెళ్ళాలో ఒక్కసారి చెప్తాను చూడండి. ఇది మనకి పటాన్ చెరువు ఎగ్జిట్ అండి. పటాన్ చెరువు ఎగ్జిట్ దాటగానే మనకి సంగారెడ్డి రూట్లో వెళ్తుంటే నాందేడు హైవే బ్రిడ్జ్ అయితే వస్తుందండి. ఇది మనకి నాందేడు హైవే బ్రిడ్జ్. స్ట్రైట్ వెళ్తే సంగారెడ్డి వెళ్తారు, రైట్ సైడ్ అయితే నాందేడు నారాయణఖేడ్ అయితే వెళ్తామండి. అలా మీరు కొంచెం ముందుకు వస్తే మనకి తాడన్పల్లి టోల్ ప్లాజా అయితే వస్తుందండి. ఇది వచ్చేసి మనకి తాడన్పల్లి టోల్ ప్లాజా అండి. మీరు చూసుకోవచ్చండి, మనకి 6 లైన్ హైవే అయితే ఉందండి. ఇది మనకి నేషనల్ హైవే 161 అండి. అండ్ దీనికి కనెక్టివిటీగా మనకి ఇంతే విశాలంగా ఇది మనకి 4 లైన్ హైవే అయితే అవుతుందన్నమాట. ఇది వచ్చేసి మనకి 161B. ఇది మనకి నారాయణఖేడ్ అయితే వెళ్తుంది. ఫస్ట్ చూసింది హైదరాబాద్ నుండి నాందేడ్ వెళ్తుంది అనమాట. ఇది వచ్చేసి మనకి నారాయణఖేడ్ సిటీ కమ్ మున్సిపాలిటీ అండి. ఇది నారాయణఖేడ్ మున్సిపాలిటీ. ఈ మున్సిపాలిటీని దాటగానే మనకి ఒక చిన్న విలేజ్ అయితే వస్తుంది. విలేజ్కి ఆనుకునే మన సైట్ అయితే ఉందండి. సో ఇది విలేజ్, దీనికి ఆనుకుని ఈ సైట్ అయితే ఉంటుంది. అండ్ లొకేషన్ పరంగా చూసుకున్నా కూడా చాలా డెవలప్మెంట్ అయితే అవుతుంది. అవన్నీ దృష్టిలో ఉంచుకొని ఆ 6 లైన్ హైవే కానివ్వండి, ఇవన్నీ గవర్నమెంట్ వాళ్ళు చాలా ఫాస్ట్గా డెవలప్ అయితే చేస్తున్నారనమాట. దీంట్లో ప్లాట్ సైజ్ వచ్చేసి 121 sq yards అండి, 1.5 lakhs మాత్రమే. ఇంకా 303 sq yards వచ్చేసి మనకి 3.75 lakhs అండి. ఇక దీంట్లో 605 గజాలు వచ్చేసి కేవలం 7,50,000 రూపాయలు మాత్రమే అండి. బుకింగ్ అమౌంట్ మీరు 50,000 కడితే సరిపోతుంది. ప్రైస్ తక్కువ ఉంది, డెవలప్మెంట్స్ ఏమి ఉండవు అనుకోకండి. దీంట్లో ఒక పెద్ద రీసార్ట్ అయితే ప్లాన్ చేస్తున్నారు. అండ్ దాంట్లో swimming pool, children's play area, shuttle court, box cricket and మనకి కాటేజెస్ కూడా ఉంటాయండి. ఇవన్నీ మనకి 1980s థీమ్లో అయితే ఉంటాయి. అండ్ దీంట్లో మీరు ప్లాట్ తీసుకున్నట్లయితే మీకు ఫ్రీగా కంపెనీ వాళ్ళు మెయింటైన్ చేస్తారు. అండ్ పట్టా పాస్బుక్ వస్తుంది, రైతు బీమా వస్తుంది, రైతు బంధు కూడా వస్తుంది, PM Kisan fund కూడా వస్తుందండి. అండ్ అంతేకాకుండా
ఫ్రీ రీసార్ట్ మెంబర్షిప్ కూడా లైఫ్ టైం ఫ్రీ ఉంటుంది.
దీంట్లో 40 వరకు మనకి fruits plants and vegetable plants అయితే ఇస్తారండి. ఆఫ్టర్ 2 years మీకు రిటర్న్స్ కూడా వస్తాయి దాని నుండి. మరి సైట్ డెవలప్మెంట్స్ అయితే ఓకే, కానీ లొకేషన్ డెవలప్మెంట్స్ గురించి చూస్తున్నారా? లొకేషన్ డెవలప్మెంట్స్ కూడా చాలా బాగున్నాయండి. నారాయణఖేడ్ మున్సిపాలిటీకి చాలా దగ్గరగా అయితే ఉంటుంది. దగ్గరలో మనకి నిమ్స్ ప్రాజెక్ట్ అయితే రాబోతుందండి. ఇది మనకి 13,000 ఎకర్స్లో వస్తున్న ప్రాజెక్ట్ అండి. సో ఎంతమంది ఎంప్లాయ్మెంట్ రాబోతారో ఇక్కడ ఆలోచించండి మీరు. అండ్ మనకి దగ్గరలోనే ఇంకా చాలా సెజ్లో అవన్నీ అయితే రాబోతున్నాయి. అండ్ దగ్గరలో మనకి బీదర్ ఎయిర్పోర్ట్ కూడా ఉంటుందండి. అండ్ డెవలప్మెంట్ పరంగా మీరు ఆల్రెడీ వీడియోస్ చూశారు. మనకి 6 లైన్ హైవే కానివ్వండి, కొత్త హైవేస్ ఇవన్నీ, ఈ సెజ్లు ఇవన్నీ వస్తున్నాయి కాబట్టి గవర్నమెంట్ చాలా ఫాస్ట్గా డెవలప్మెంట్ అయితే చేస్తుంది. ఇప్పుడు మనం పెట్టే ఇన్వెస్ట్మెంట్ రేపు అయితే ఫ్యూచర్లో చాలా రిటర్న్స్ అయితే రాబోతుందన్నమాట. సో మీ పిల్లల భవిష్యత్తు కోసం ఒకసారి ఆలోచించండి. Thank you for watching this video. జై హింద్, బాయ్ బాయ్.